Hi all, welcome to my YouTube channel. So మన ఛానల్లో yesornoanswerreading చేసి చాలా రోజులైంది కదా. సో అందుకే ఈరోజు నాకు yesorno reading చేయాలనిపించింది. మీ మనసులో ఏమైనా క్వశ్చన్స్ ఉంటే దానికి ఆన్సర్స్ ఎస్ ఆ నోనా అనేది ఒక క్లారిటీ వస్తుంది. సో అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అవి ఏ క్వశ్చన్స్ అన్నా కానివ్వండి, మీ కెరీర్ రిలేటెడ్ కానివ్వండి, రిలేషన్ రిలేటెడ్ కానివ్వండి, మీరు ఏమైనా బిజినెస్ రిలేటెడ్ కానివ్వండి, మీ పర్సనల్ సిచ్యువేషన్ రిలేటెడ్ ఏ క్వశ్చన్స్ అయినా ప్రజెంట్ మీ మనసులో దీనికి ఆన్సర్ ఏంటి యూనివర్స్ అని చెప్పేసి మీరు అడుగుతూ ఉన్నారనుకోండి, వాటికి ఆన్సర్స్ ఈ వీడియోలో మీకు దొరుకుతాయి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ చేసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేశాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. tarot రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా కూడా అదే నెంబర్కి మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ 6 పైల్స్ ఉన్నాయి కదా, 6 పైల్స్లో మీరు ఏం చేయాలంటే ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్క పైల్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు 6 క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, 6 క్వశ్చన్కి ఒక్కొక్క క్వశ్చన్కి ఫర్ ఎగ్జాంపుల్ కెరీర్కి ఒకటి ఫైలు, రిలేషన్కి ఒక పైలు, మీ సిచ్యువేషన్ దగ్గర ఏదైనా మీ క్వశ్చన్స్ ఏవైనా కానివ్వండి, ఒక్క క్వశ్చన్కి ఒక్క పైల్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్కి ఫస్ట్ పైల్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, దాంట్లో మీకు నచ్చని ఆన్సర్ వచ్చిందనుకో మళ్ళీ ఫోర్త్ పైల్ కానీ ఫిఫ్త్ కానీ సెలెక్ట్ చేసుకుంటాం అదే క్వశ్చన్కి అని చెప్పేసి ఇలా చేయకండి. ఒక్క క్వశ్చన్కి ఒక పైల్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. మీకు 6 క్వశ్చన్స్ కాకుండా ఇంకా తక్కువే ఉన్నాయనుకోండి, ఏదో ఒక పైల్ సెలెక్ట్ చేసుకోండి మీరు నెంబర్స్. దాని తర్వాత రీడింగ్లో వీడియోలో మీరు ఆ పైల్ దగ్గరికి వెళ్ళి చూడండి ఆ క్వశ్చన్కి ఆన్సర్. అంతేగాని ఒక్క పైల్కి ఒకటి కంటే సారీ ఒక క్వశ్చన్కి ఒకటి కంటే ఎక్కువ పైల్స్ అయితే సెలెక్ట్ చేసుకోకండి. ఓకే, సో చూద్దాము ఈ 6 పైల్స్లో ఎలాంటి ఆన్సర్స్ అయితే ఉన్నాయి అనేది అయితే. ఫస్ట్ నేను దీనికి 3 కార్డ్ సెట్స్ అయితే నేను తీసుకున్నాను ఒక్కొక్క పైల్కి. ఫస్ట్ వన్ ఏంటి అని అంటే tarot నుంచి అసలు మీ క్వశ్చన్కి ఎస్ are no, yes are నోనా అనేది చూద్దాము. తర్వాత universe guidance and angel guidance కూడా దానికి చూద్దాం. ఎందుకనంటే ఎస్ అన్నాం కదా అని చెప్పేసి జరుగుతుంది అని చెప్పేసి ఏం చేయకుండా కామ్గా ఉండడం కరెక్ట్ కాదు కదా. సో నో అన్నాం కదా అని జరగదని చెప్పేసి దాని మీద negative situation negative thoughts create చేసుకోవడం కరెక్ట్ కాదు. అందుకని గైడెన్స్ కూడా చూద్దాము అని చెప్పేసి వీడియోలో పెట్టాను. సో గైడెన్స్ వల్ల మీరు మీ సిచ్యువేషన్ని ఎలా మోల్డ్ చేసుకోవాలి అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. నో ఉంటే కంప్లీట్గా నో అని కాదు, ఎస్ ఉంటే మీరు ఏం చేయకోకుండానే అవుతుంది అని చెప్పేసి ఏం కాదు, మీరు ఏం చేయాలి దానికోసం అనేది క్లారిటీగా గైడెన్స్లో ఉంటుంది అనమాట. అందుకే గైడెన్స్ కూడా యాడ్ చేశాను. సో చూద్దాము ఫస్ట్ పైల్కి ఆన్సర్ ఏంటి అంటే, మీరు ఫస్ట్ ఏదైతే పైల్ సెలెక్ట్ చేసుకున్నానో క్వశ్చన్కి దానికి answer yes. Okay, king of cups. First one నాకు తెలిసి చాలామంది రిలేషన్ గురించి ఏమన్నా అనుకున్నట్టున్నారేమో, ఎమోషనల్ రిలేటెడ్. Not sure కంప్లీట్గా అదే అనుకున్నారు 100% అని చెప్పలేము. మేబీ మీరు ఎమోషనల్గా అటాచ్ అయ్యారు దానికి. అది రిలేషన్ అన్నా అవ్వనివ్వండి, కెరీర్ అన్నా అవ్వనివ్వండి, లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ అన్నా అవ్వనివ్వండి, లేకపోతే మీ హెల్త్ అన్నా ఏదైనా కానివ్వండి, దానికి ఎమోషనల్గా అటాచ్ అయ్యారు మీరు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో దానికి ఆన్సర్ అయితే ఎస్ అండి. సో మీరు సెలెక్ట్ చేసుకున్న పైల్, ఫస్ట్ పైల్ ఏ క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్. సో గైడెన్స్ ఏంటో చూద్దాము. ఫస్ట్ యూనివర్స్ గైడెన్స్ ఏంటంటే work through your fears. So మీరు దేనికో భయపడుతున్నారంట ఈ క్వశ్చన్కి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ రిలేషన్ గురించి ఇది సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, సంథింగ్ ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి కానివ్వండి, లేకపోతే ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అని అన్నా ఏదైనా భయపడుతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఈవెన్ రిలేషన్లో ఏంటి అంటే ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి కదా, సో అవి కూడా అనమాట. సో మీ ఫియర్స్ మీద మీరు వర్క్ చేయాలి అని చెప్పేసి మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తుంది. ఈ పర్టికులర్ క్వశ్చన్కి మీరు వర్క్ చేయాలి మీ ఫియర్స్కి, దాని రిలేటెడ్ ఏమైతే భయాలు ఉన్నాయో మీకు వాటి మీద వర్క్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాము. Choose a new direction. ఇదేంటి అని అంటే మీరు ఇప్పటి వరకు వర్క్ చేస్తున్న దారి ఏదైతే ఉందో అది కొంచెం చేంజ్ చేయండి అని చెప్పేసి ఇక్కడ ఏంజల్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. ఎందుకు అని అంటే ఒక పనిని మనము ఒకే వేలో చేస్తున్నాం అనుకోండి, అది వర్కౌట్ అవ్వట్లేదు అని అంటే ఆ పనిని ఇంకొక వేలో ఎలా చేయొచ్చు, ఇంకోలా ఎలా చేయొచ్చు అనేది అయితే ఇక్కడ మనకి ఆప్షన్స్ ఉంటాయి కదా, వాటి మీద వర్క్ చేయండి అని చెప్పేసి ఏంజల్స్ మీకు చెప్తున్నా. ఇందాక చెప్పారు work through your fears, me fears మీద మీరు వర్క్ చేసుకోండి, అది ఆ వర్క్ అవుతుంది అని చెప్పేసి కాన్ఫిడెన్స్ తోటి వేరేలాగా ట్రై చేయండి. సోర్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ప్యాటర్న్ కానివ్వండి, ఏదైనా చిన్న చేంజ్ చేసి వేరేలాగా ట్రై చేయండి అని చెప్పేసి చెప్తుంది. సో మేబీ ఎవరినైనా రిలేషన్లో అనుకోండి కొంచెం వేరేలాగా ట్రై చేయాలి ప్యాటర్న్. వర్క్లో అనుకోండి, జాబ్కు కొత్తది ట్రై చేస్తున్నారో, లేకపోతే దానికోసం మనం హైక్ కోసం మనం ప్రమోషన్ కోసం మనం దేనికోసం మనం వర్క్ చేస్తున్నారనుకోండి, దాని మీద వర్క్ అవ్వట్లేదు అంటే కొంతమంది జాబ్ ట్రై చేస్తూ ఉంటారు కదా. సో మీరు ట్రై చేస్తున్న వే కాకుండా కొంచెం వేరేలా డిఫరెంట్గా ఆలోచించి చేయండి అని చెప్పేసి ఇక్కడ మీకు ఏంజల్ చెప్తున్నారు. సో గైడెన్స్ ఓవరాల్గా ఏంటి అని అంటే మొత్తం కంప్లీట్గా కూడా పాజిటివ్గానే ఉంది ఫస్ట్ పైల్కి, కాకపోతే మీరు కొంచెం డిఫరెంట్గా వర్క్ చేయండి అనేది మాత్రం ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. సో చూద్దాము సెకండ్ పైల్కి ఆన్సర్ ఏంటి అని చెప్పేసి. సో మీరు ఏ ఈ సెకండ్ పైల్ ఏ క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారో, వావ్, దానికి ఆన్సర్ ఎస్ అండి. మీకు రిజల్ట్ తొందరలో దొరకబోతుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో నాకు ఇక్కడ చూస్తే ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు చూడండి, ఈ పర్సన్కి రివార్డ్ అయితే వస్తుంది. అంటే మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో అదైతే మీకు వస్తుంది అనేది అయితే ఇక్కడ మీకు tarot కార్డ్ చూపిస్తుంది. దీనికి answer yes, second pile yes.
యూనివర్స్ గైడెన్స్ ఎంత? Believe in the impossible. దేనికోసం మీరు వెయిట్ చేస్తున్నట్టున్నారు, జరుగుతుందా లేదా అని చెప్పేసి, మేబీ జరగదు అని చెప్పేసి మీకు అనిపించింది అనుకో, అలా చేయకుండా జరుగుతుంది అనే పాసిబిలిటీ పెంచుకోండి అని చెప్పి చెప్తుంది. అంటే కొంచెం వెయిట్ చేయండి డెఫినెట్గా. సో పాజిటివ్ రిజల్ట్స్ అయితే వస్తాయి, బిలీవ్ చేయండి అని అంటున్నారు యూనివర్స్. సో మీరు బిలీవ్ చేస్తే అది సక్సెస్ అవుతుంది అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. సో ఏంజల్ గైడెన్స్ ఏంటంటే there is something better. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా సంథింగ్ ఇంకా ఏదో బెటర్ ఆఫర్ అయితే మీకు వస్తుంది అనేది అయితే ఇక్కడ, అంటే బెటర్ రిజల్ట్ అనుకోండి. మీరు కొంచెం వెయిట్ చేసి నమ్మి వెయిట్ చేశారు అని అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి అనేది అయితే ఇక్కడ సెకండ్ పైల్ ఇండికేట్ చేస్తున్నారు. సో చూసారు కదా, సెకండ్ పైల్ చాలా చాలా పాజిటివ్గా ఉంది. దేనికోసం సెలెక్ట్ చేసుకున్నారు అనేది అయితే కింద కామెంట్ చేయండి. ఎందుకనంటే అఫ్కోర్స్ ఫస్ట్ వన్ మీరు వర్క్ చేయాలి, అది కూడా ఎస్ఏ, సెకండ్ వన్ ఎస్, బట్ కాకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఎక్కువ రిజల్ట్స్ వస్తాయన్నమాట. అందుకే సెకండ్ పైల్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. సో సెకండ్ పైల్ మీరు ఏ క్వశ్చన్కి సెలెక్ట్ చేసుకున్నారు అనేది కింద కామెంట్ చేయండి, సో that నాకు కూడా తెలుస్తుంది మీరు ఎందులో రిజల్ట్ ఎక్కువ పొందబోతున్నారు అని చెప్పేసి. అంటే లవ్ రిలేటెడా, కెరీర్ రిలేటెడా, లేకపోతే హెల్త్ రిలేటెడ్, దేని గురించి అనేది నాకు తెలుస్తుంది అనేసి. సో చూద్దాము థర్డ్ పైల్కి మీరు థర్డ్ పైల్ ఏ క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారో. ఓకే, దానికి కూడా ఎస్సే. కాకపోతే ఏంటంటే ఇది యాక్షన్ తీసుకోకండి ఇప్పుడే, ఇన్ఫర్మేషన్ గెయిన్ చేయండి, కొంచెం రిలాక్స్ అవ్వండి అనేది అయితే చూపిస్తుంది. సో ఇది కూడా ఎస్సే, అందులో అయితే నో డౌట్. కాకపోతే మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని చెప్పేసి, సంథింగ్ ఏదో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, కొంచెం వెయిట్ చేయండి, ఇన్స్టెంట్ యాక్షన్ తీసుకోకండి అనేది అయితే ఇక్కడ మీకు tarot కార్డ్ చెప్తున్నారు. బట్ ఆన్సర్ అయితే ఎస్, మీకు రిజల్ట్ అయితే దొరుకుతుంది, బట్ ఇన్స్టెంట్ యాక్షన్స్ అయితే తీసుకోకండి అని చెప్పేసి చెప్తున్నారు. Universe guidance, don't let pride get in your way. మీరు ఈ క్వశ్చన్కి ఈ పైల్కి ఏ క్వశ్చన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ వేలో మీ ప్రైడ్ అనేది వస్తుందంట, దాన్ని తగ్గించుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇప్పుడు మీరు రిలేషన్ గురించి అనుకున్నారనుకోండి, రిలేషన్లో మీ పర్సన్ తోటి మాట్లాడేటప్పుడు కానివ్వండి, లేకపోతే మీ పర్సన్ మాటలు వినేటప్పుడు కానివ్వండి, ఆ ప్రైడ్ చూపించకండి అని చెప్పేసి చెప్తున్నారు. ఈవెన్ జాబ్ విషయంలో అనుకోండి, ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటారు చూడ, అలా చూపించకండి ఆ ప్రైడ్, ఆ వేలో మీ ప్రైడ్ చూపిస్తే నెగిటివ్ అవుతుంది సిచ్యువేషన్ అని చెప్పేసి మీకు యూనివర్స్ గైడెన్స్ ఇస్తున్నారు. అంటే ప్రైడ్ తగ్గించుకోండి కొంచెం అని చెప్పేసి. Angel guidance, abundance. Okay, abundance అనేది వస్తుంది అనేది చూపిస్తున్నారు. Abundance in the sense success, positivity అని. సో ఇక్కడ దీనికి ఏ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకున్నారో నాకు తెలియదు, కానీ ఇన్స్టెంట్ యాక్షన్ తీసుకోకుండా కొంచెం ఇన్ఫర్మేషన్ గెయిన్ చేసుకొని మీరు ఎలా బిహేవ్ చేయాలి అనే దాన్ని మీరు కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటే అబండెన్స్ వస్తుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నారు ఏంజల్స్. So nice. So చూద్దాము ఫోర్త్ పైల్.
మీరు ఏ క్వశ్చన్కి ఫోర్త్ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఓకే, ఇది కూడా SA, page of wands. So ఇక్కడ మీకు విక్టరీ అయితే ఖచ్చితంగా వస్తుంది. బట్ కాకపోతే ఏంటంటే కొంచెం ఇమ్మెచ్యూర్ డెసిషన్స్ అయితే తీసుకోకండి అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ. అదొక్కటి మీరు చూసుకోండి, ఏ క్వశ్చన్కి ఆన్సర్గా ఇది సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి. Universe guidance, meditate and contemplate. So కొంచెం మెడిటేషన్ అలవాటు చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. మెడిటేషన్ అలవాటు చేసుకుంటే మీకు దీని మీద ఇమ్మెచ్యూరిటీ ఏదైతే ఉందో అది పోయి మెచ్యూర్గా డెసిషన్స్ తీసుకుంటారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో మెడిటేషన్ చేయండి అని చెప్పేసి చెప్తున్నారు మీకు యూనివర్స్. ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. Meditation brings answers. Okay, again meditation వచ్చింది. సో ఫోర్త్ పైల్ ఏ క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు మాత్రం కొంచెం మెడిటేషన్ ట్రై చేయండి అని చెప్పేసి పక్కాగా చెప్తున్నారు యూనివర్స్. చూద్దాము ఫిఫ్త్ పైల్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఆన్సర్ ఏంటి అనేది అయితే. ఇది కూడా SA answer. So nice. So fifth pile ఏ క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారో అది కూడా ఎస్ఏ. గైడెన్స్ చూద్దాం. Take time to breathe out. ఇక్కడ ఏంజల్ గైడెన్స్ కూడా ఉంది మీకు దీని మీద. Take time to breathe out అని అంటే కొంచెం రెస్ట్ తీసుకోండి, రిలాక్స్. కంటిన్యూస్గా వర్క్ చేస్తుంటారు కదా, సో అలా కంటిన్యూస్గా వర్క్ చేయకుండా కొంచెం రిలాక్స్ అవ్వండి అని చెప్పేసి చెప్తుంది. ఇది దేంట్లోనైనా కానివ్వండి, రిలేషన్లో మీ పర్సన్ని ఒప్పించడానికి కానివ్వండి, లేకపోతే మీ ఇంట్లో మీ మ్యారేజ్కి ఒప్పించడానికి కానివ్వండి, జాబ్లో కానివ్వండి, ఏ దాంట్లోనైనా కానివ్వండి, కొంచెం బ్రీత్ తీసుకోండి, కొంచెం బ్రేక్ తీసుకోండి అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. బ్రీత్ అవుట్, బ్రేక్ కూడా కాదు యాక్చువల్లీ, కొంచెం రిలాక్స్ అవ్వండి అని చెప్పేసి. సో that మీరు కొంచెం ఇంకా ఎఫర్ట్ పెట్టి వర్క్ చేయొచ్చు, ఎఫెక్టివ్గా వర్క్ చేయొచ్చు తర్వాత అనేసి. రిలాక్స్, వెయిట్. సో చెప్పానా, ఇక్కడ వచ్చినదే ఇక్కడ వస్తుంది చూడు, వెయిట్ చేయండి కొంచెం అని చెప్పేసి చెప్తున్నారు ఏంజల్స్. ఏం లేదు, దీనికి ఏంటి అని అంటే ఆన్సర్ ఎస్ఏ, పాజిటివ్గానే రిజల్ట్స్ దొరుకుతాయి అన్నీ ఓకే, బట్ కాకపోతే కొంచెం రిలాక్స్ అవ్వండి, కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి అని. చూద్దాము లాస్ట్ పైల్, సిక్స్త్ పైల్. ఏ క్వశ్చన్కి అయితే మీరు సిక్స్త్ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో దానికి, ఓ దీనికి కూడా ఆన్సర్ ఎస్. ఇదేంటి ఈరోజు మొత్తం 6 పైల్స్ కూడా ఎస్ఏ వచ్చాయి ఆన్సరు. నైస్. సో మీకు ఇన్ని రోజులకు పెట్టిన ఎఫర్ట్స్ అయితే దొరుకుతుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. గైడెన్స్ చూద్దాము. Fiery climax approaches. Wow, expected. Six of pentacles వచ్చిందంటే సడన్ అబండెన్స్ రానివ్వడం కానీ, సడన్గా ఏమన్నా మీరు అనుకున్నవి రావడం కానివ్వండి, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా డిఫరెంట్ వేలో మీకు క్లైమాక్స్ వస్తుంది అని చెప్పేసి చెప్తుంది. డిఫరెంట్ వేలో ఇన్ the sense నెగిటివ్గా కాదు, పాజిటివ్గా కానివ్వండి. సో ఇదేంటి అని అంటే మీరు అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండింటారు చూడండి, ఆ వేలో మీకు రిజల్ట్ వస్తుంది అని చెప్పేసి. నైస్.
You are ready. ఇదేంటి అంటే you are ready. ఈ కార్డుని చూస్తుంటే నాకు సిక్స్ ఆఫ్ పెంటకిల్స్ ఏంటంటే అబండెన్స్ కార్డ్ అనమాట. So you are ready to receive blessings from universe అని చెప్పేసి, అంటే మీరు యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ మీనింగ్ అనమాట. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఏ క్వశ్చన్కి ఏ పైల్ సెలెక్ట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.